మొన్న మలింగలా ఉన్నాడని ఒక షార్ట్ షేర్ చేస్తే అందరూ చాలా నవ్వుకున్నారండి. అందుకనే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇది బిహైండ్ the scenes video తీసేటప్పుడు వాడు ఎలా రియాక్ట్ అయ్యాడు అనేది చూపిస్తున్నాను. పాప ఏదో అన్బాక్సింగ్ చేస్తున్నాను అనుకుని చక్కగా కూర్చున్నాడు నా దగ్గర. అది ఒక్కసారి పెట్టాను అంతే, వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి బతిమాలుతున్నాడు, కాపాడండి డాడీ నన్ను అని. నేనైతే అన్నీ రెడీ చేశానండి. వీడితో సరదాగా రీల్స్ షూట్ చేద్దాం అన్నట్టుగా తీశాను ఇవన్నీ. కానీ అసలు ఎంత నవ్వానంటే నాకైతే బుగ్గలు నొప్పి వచ్చాయి, అంత నవ్వాను. ఇదైతే నేను విగ్ అమెజాన్లో ఆర్డర్ చేశానండి. లియోతో రీల్స్ ఎక్కువ చేస్తూ ఉంటాం కదా, సరదాగా ఫన్నీగా ఉంటుంది అన్నట్టుగా తెప్పించాను. కానీ అది లూజ్ అయిపోయింది వాడి హెడ్ కంటే, రిటర్న్ చేసేయాలి. కానీ వాడి ఓపిక మెచ్చుకోవాలండి, ఎంత చక్కగా పెట్టించుకుంటాడంటే, ఎంత చక్కగా రెడీ అవుతాడంటే, ఆ పేషెన్స్ లెవెల్స్ ఉన్నంత వరకు. తర్వాత ఇంకా అసలు మన మాట వినడు, వెళ్ళిపోతాడు అక్కడి నుంచి, లేకపోతే నిద్రపోతాడండి. నిద్రపోతే లేపనని తెలుసు వాడికి, అందుకే ఇంకా నిద్రలోకి వెళ్ళిపోతాడు. చూడండి అసలు ఎంత చక్కగా వాడికి తెలుసండి, ఇంకా మమ్మీ ఫిక్స్ అయిందంటే ఎలాగో నా మాట వినదు, లొంగిపోవాల్సిందే నేను అన్నట్టుగా ఇంకా అలా నిలబడతాడు, కూర్చుంటాడు, ఎలా చెప్తే అలా చేస్తాడు. ఇంకా ఆ కాసేపటి తర్వాత ఇంకా వాడు వినడు అన్నప్పుడు ఇంకా నేను కూడా వదిలేస్తానండి, బలవంతం చేయను, ఎందుకంటే ఇంకా కోఆపరేట్ చేయడు. మొన్న షార్ట్ షేర్ చేసినప్పుడు ఎవరో కామెంట్ చేశారండి, ప్రేమ కథ చిత్రంలో సప్తగిరిలో ఉన్నాడు అని. అంటే మళ్ళొచ్చావా అక్క అంటాడు కదా కమెడియన్, ఆయనలా ఉన్నాడు అని అన్నారు. నాకు కూడా అలానే అనిపించింది. రాజారాణిలో కూడా ఒక కమెడియన్ ఉంటారు, సేమ్ అలా అనిపించింది. వీడి చూపులు చూడండి, ఆ చూపులు చూడండి, అసలు ఇంక వద్దు నేను ఇబ్బంది పడుతున్నాను అని చెప్పాడు అనమాట ఇండైరెక్ట్గా. అంతే అండి, వాడు ఇబ్బంది పడుతున్నాడంటే ఇంకా స్టాప్ చేసేస్తాను. వీడియో తీయడానికి నా కష్టాలు చూసారు వెనకాల ఎంత అయిందో.
ఒరే, నువ్వు ఎంత చెప్పేదానికి
మరి ఏం చేయను, టార్చర్ పెట్టేస్తుంది.
బరువు మోయలేకపోతున్నా.
ఆడు చూపు ఆడు చూపులు.